హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. చూస్తున్నారు కదా, మా వేస్ట్ మెటీరియల్ కుండీలండి. వీటిల్లో నేను అమర్ లిల్లీస్ పెట్టాను. ఈ కుండీలు అయితే నేను ఎనిమిది తయారు చేసుకున్నానండి. మూడింట్లో అమర్ లిల్లీస్ వేసాను, ఇంకో మూడాటిల్లో రెయిన్ లిల్లీస్ వేసానండి. త్రీ కలర్స్ ఉన్నాయి నా దగ్గర. మిగతా రెండాటిలో ఆనియన్స్ వేసానండి. ఇప్పుడు అమర్ లిల్లీస్ని రీపోర్ట్ చేస్తున్నా. ఈ అమర్ లిల్లీస్ మనకి తొందరగా ఫ్లవరింగ్ రావాలి అంటే మనం ఫిబ్రవరి నెలలో ఈ బల్బులను ఎలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. చూస్తున్నారు కదా, ఈ కుండీల్ని రీపోర్ట్ చేయడం చాలా సింపుల్ అండి. ఈజీగా మనం ఇలా బల్బులన్నీ సెపరేట్ చేసుకుని వాటిని క్లీన్ చేసి పెట్టాలండి. ఈ వేస్ట్ మెటీరియల్ కుండీలు అయితే మా గేట్స్కి వేసిన షీట్ అండి ఇది. ఈ షీట్ వేసినప్పుడు సైడ్స్ కట్ చేసేసి తీసేస్తారు కదా, అవి ఫోర్ ఇయర్స్ అలా దాచిపెట్టానండి. ఏం చేయాలి అని ఆలోచిస్తూ. మనకి దులుపునప్పుడు కదా ఆడవాళ్ళకి ఇబ్బంది, ఏం చేయాలి ఇది ఇలా వేస్ట్గా అని ఆలోచిస్తే ఐడియా వచ్చింది. ఐడియా రాగానే అమల్లో పెట్టానండి. ఈ అడుగున బేస్ ఉంది కదా, అదైతే ఆయిల్ బకెట్స్ మూతలండి. ట్రై చేసి చూసాను, చాలా బాగా అనిపించింది. అందుకే టకటక వాటిని కుండీలుగా మార్చేస్తానండి. ఈ అమర్ లిల్లీస్ చాలా బాగా వచ్చాయి ఇందులో ఫ్లవర్స్. ఈ కుండీలు నేను సిక్స్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. చాలా చక్కగా ఉన్నాయి ఇవి. మనం కలర్ కూడా వేయనవసరం లేదు. మనం వేసిన పెయింట్ అయితే కొద్ది రోజులకి పాడైపోయి కుండీలు బాగుండవు కదండి. అదే ఈ షీట్తో చేసిన కుండీలు అయితే పెయింట్ అసలు ఎప్పటికీ పోదండి. అది న్యాచురల్గా ఉన్న పెయింటే కదా. ఇందులో ఈ బిళ్ళగన్నేరు మొక్క వచ్చిందండి, వైట్ కలర్, చాలా అందంగా ఉంది కదా. దాన్ని వేరే దాంట్లో నాటానండి. ఇవన్నీ బల్బ్స్ ఇలా కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టి ఈ మట్టిని మనం వేస్ట్ చేయనవసరం లేదండి. చక్కగా దీంట్లో మళ్ళీ కంపోస్ట్ కలిపి కొద్దిగా ఇసుక కూడా మిక్స్ చేసామనుకోండి, వెల్ డ్రైన్ వాటర్గా ఉంటుంది కదా. పైగా ఈ దుంపలు పెరగడానికి ఇసుక ఉండడం వల్ల మట్టి లూజుగా ఉండి దీనికి పిలకల్లాగా దుంపలు వస్తాయండి. అవి పెరగ ఎక్కువ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ దుంపలన్నీ ఇలా కలెక్ట్ చేసుకుని మనం చక్కగా పైన ఉన్న మొక్కలు తీసేసి, ఆకులు ఉన్నాయి కదా, అడుగున వేర్లు కూడా మొత్తం తీసేయాలండి. అలా ఆకులు వేర్లు తీసేసి ఈ పైన పొప్పర్లు ఉన్నాయి కదా, ఆ పొరలు కూడా చక్కగా తీసేసి పెట్టుకోవాలండి. అన్నీ అలా తయారు చేసుకున్న తర్వాత ఒక ఫోర్ డేస్ అలాగా పక్కన ఉంచేయాలి ఎండలో. ఆ తర్వాత ఒక త్రీ డేస్ కొద్దిగా వాటర్ వేసి దాంట్లో పెట్టినట్టయితే మొలకలు వస్తాయండి. వాటిని మనం చక్కగా రీపాట్ చేసుకోవచ్చు. అప్పుడు తొందరగా ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తాయి. చూసారు కదా, ఇవన్నీ ఇలాగా నీట్గా చేసి పక్కన ఉంచుకుందాం. ఎలా ఉందండి ఈ వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.